నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేదా కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, నిన్నటి వరకు రుణమాఫీ డైవర్షన్ పాలిటిక్స్ చేసిర్రు. ఈరోజు విగ్రహాల డైవర్షన్ పాలిటిక్స్ దిగిర్రు. తెలంగాణ సమాజం కావచ్చు, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, నిన్న ఏం కోరినరు? అక్కడ సచివాలయం ముందల తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పేసి ఉండాలి. ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము సకల మర్యాదలతోటి ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాం, కానీ అక్కడ మాత్రం తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పేసి కేటీఆర్ గారు నిన్న కుండ బద్దలు కొట్టి చెప్పిండ్రు. అట్లే ఈరోజు సోనియా గాంధీ గారి కూడా కవులు, కళాకారులు, మేధావి వర్గం అంతా ఒక లేఖ రాసిర్రు. ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కొన్ని ఒక వీడియో చూద్దాం. అక్కడ పిల్లల ముందల అనరాని మాటలే అన్నాడు, గౌరవ ప్రతిపక్ష నేతను పట్టుకొని ఏమేమో అన్నాడు. అయితే మనం ఒక వీడియో ఇందాం. అక్కడ
ఆదర్శంగా చూపిస్తారు. పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్ లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలనా అక్కడ? కేసీఆర్ విగ్రహం ఉండాలనా అక్కడ సచివాలయం ముందల? లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.
ఇక్కడ తెలంగాణ సమాజం ఆలోచన చేయవలసిన విషయము ఏంటంటే, ఇక్కడ తెలంగాణ సచివాలయం ముందల కేసీఆర్ గారి విగ్రహం ఉండాలి. తాగుబోతుల ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని తాగుబోతులోడు, పామోజుల వాడు, ఈ పదాలన్నీ నాకు పక్కెడితే అక్కడ కేసీఆర్ గారి విగ్రహం పెడదామని ఎవరు అన్నారు? కేటీఆర్ గారు చెప్పిండ్రా, లేకుంటే హరీష్ రావు గారు చెప్పిర్రా, తెలంగాణ ఉద్యమకారులు ఎవరైనా చెప్పిర్రా? ఎవరు చెప్పలే. మీరు ఈరోజు కావాలని కొత్త పాలిటిక్స్ డైవర్షన్ చేయడానికి, అక్కడ విగ్రహాలు అనేది చర్చ పక్కదారి పట్టించడానికే సమాజం అంతా, మేధావులంతా, ఉద్యమకారులంతా అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పేసి వాళ్ళందరికీ ఉద్యమానికి సిద్ధమవుతున్న సందర్భంలో మీరు కావాలని ఆ ఉద్యమాన్ని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి, తెలంగాణ ప్రజల్ని మిస్గైడ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అక్కడ కేసీఆర్ గారు బొమ్మ పెడతారు. అందుకే నేను ఈరోజు మాజీ ప్రధాని, దేశం కోసం ప్రాణం ఇచ్చిన వ్యక్తిని రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి మేము ఏర్పాటు సిద్ధం చేసినాం అన్నట్టుగా మీరు చెప్పుకోవచ్చు. అక్కడ కేసీఆర్ గారి విగ్రహం పెడతాం పెడతాం అని చెప్పారు కదా, అది పూర్తిగా అబద్ధం. ఎవ్వరు చెప్పలే ఈ రోజు వరకు. మీరు ఈరోజు డైవర్షన్, కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగం మీరు చెప్పారు. కేటీఆర్ గారు కూడా నిన్న మొన్న ఏం చెప్పిండు, మా నాయన బొమ్మ పెడతా అని చెప్పిండా, లేకుంటే తెలంగాణ తల్లి విగ్రహం పెడతా అని చెప్పిండా? నిన్నటి ప్రెస్ మీట్ లో మనం విందాం.
రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే
ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
ఇది కేటీఆర్ గారు చాలా క్లియర్ గా నిన్న ప్రెస్ మీట్ లో చెప్పిండు. అది నిన్న ప్రెస్ మీట్ లో చెప్పిండు. మొన్నటి వరకు చాలా క్లియర్ గా ఏం చెప్పిండు? తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం అక్కడ, ఖచ్చితంగా మీరు పెట్టకుంటే మేము పెడతాము అని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్పిండు. దాన్ని మిస్కమ్యూనికేషన్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ఈరోజు స్కూల్ పిల్లల ముందర ఒక అబద్ధం చెప్పిండు. ఇది అబద్ధం కాకుంటే ఎవరన్నారు అక్కడ చెప్పండి మీరు? ఎవరైనా ఎక్కడైనా ఈ చర్చ వచ్చిందా? మరి ఎందుకు చెప్పారు ఈరోజు ముఖ్యమంత్రి గారు? కేవలం డైవర్షన్ పాలిటిక్స్. అయితే అక్కడ గత ప్రభుత్వం కేసీఆర్ గారు 10 ఏళ్లలో ఎందుకు చేయలేరు, ఇప్పుడు ఎందుకు గుర్తు వచ్చింది తెలంగాణ తల్లి విగ్రహం అంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అక్కడ 10 ఏళ్లలో సచివాలయం నిర్మాణం కాలేదు, 10 ఏళ్లలో అమరజ్యోతి నిర్మాణం కాలేదు, 10 ఏళ్లలో అంబేద్కర్ విగ్రహం నిర్మాణం కాలేదు. అక్కడ ముఖ్యమంత్రి గారు సచివాలయం కట్టిన తర్వాత ముందులో అమరజ్యోతి ఉండాలి, పక్కన అంబేద్కర్ విగ్రహం ఉండాలి, భారీ పెద్ద విగ్రహం ఉండాలని చెప్పి ప్లాన్ చేసి చేసిండు ఆయన. అయితే సచివాలయం ముందల అమరజ్యోతి ముందల తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్లేస్ డిసైడ్ చేసిండు. పెడదామనే సందర్భంలోనే గవర్నమెంట్ దిగిపోయారు, మీరు వచ్చిర్రు. మీరు వచ్చిన తర్వాత ఏం చేసిర్రు? చాలా తెలివిగా ఎక్కడైతే కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా అక్కడక్కడ, అందులో భాగంగానే కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం అన్నారో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండొద్దు, మన వ్యక్తిని పెట్టు, మన పార్టీకి సంబంధించిన వ్యక్తిని పెట్టుకోవాలని చెప్పేసి మీరు ప్లాన్ చేసిర్రు. ఓకే పెట్టండి, కానీ అక్కడ ఒక కారిడార్ లాగా ఒక వాతావరణం ఏర్పాటైంది ఆల్రెడీ ఇప్పటికీ. అక్కడ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే చాలా చూడ చక్కగా శోభ వస్తుంది అక్కడ ప్రాంతానికి అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తే మీరు దాన్ని రాజీవ్ గాంధీ బొమ్మ విగ్రహం పెట్టడానికి ప్లాన్ చేసారు. మీ కాంగ్రెస్ పార్టీ కదా 1200 మంది బలిదానానికి కారణమైనరు. తెలంగాణ కోసం 1200 మంది బలిదానం చేసుకుంటే మీరు రాష్ట్రాన్ని ప్రకటించింటే తొందర అది రాకుండే, ఆ అమరవీరులు అంతమంది అమరులు కాకుండే. అక్కడ అమరవీరుల జ్యోతి ముందల ఏదైతే మీరు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలనుకున్నారో అది అమరవీరులకు శోభ. సరే, ఈరోజు ముఖ్యమంత్రి గారు అక్కడ మాట్లాడిండు. అదే సభలో తెలంగాణ తల్లి విగ్రహం కూడా మేము సచివాలయం లోపల ఏర్పాటు చేస్తామని చెప్పిండు. సంతోషం. ఇది కేటీఆర్ గారి నిన్న మొన్న స్ట్రాంగ్ మాట్లాడిన విధానం కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, దానికి మీరు స్పందించారు. కానీ మీరు విగ్రహం పెడితే అదే ప్లేస్ ఇప్పుడు ఏదైతే రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలనుకుంటే అక్కడే పెడితే ఆ ప్రాంతానికి శోభ వస్తుంది, చాలా మంచిగా మంచిగా కనిపిస్తుంది ఆ ప్రాంతం అంతా. దయచేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. మీరు ప్రతి విషయంలో డైవర్షన్ పాలిటిక్స్ దిగుతున్నారు, ఇది ప్రజలు గమనిస్తారు. దయచేసి నేను కూడా ఒక ఉద్యమకారుగా చెప్తున్నా, ఇట్లా అబద్ధం చెప్పడం మంచిది కాదని చెప్పేసి విన్నవిస్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.